తెలంగాణలో సంచలనం రేపిన లగచర్లలో కలెక్టర్పై దాడి. అయితే ఈ ఘటన వెనుక మామూలు వ్యక్తులకు సాధ్యం కాదని, సురేష్ వెనుక ఎవరో పెద్దలు ఉండి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. సురేష్ పట్టుబడితే ఈ కేసులో అసలు నిందితులు ఎవరు అనేది తెలిసే అవకాశం ఉంటుంది. అందుకే పోలీసులు తమ శక్తి అంతా కూడగట్టుకుని అన్ని సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సురేష్ కోసం వేట మొదలుపెట్టారు. త్వరలోనే సురేష్ను పట్టుకుని అసలు నిజాలు బయటకు తెస్తామని అంటున్నారు. అయితే ఇందులోని ఓ ట్విస్ట్ ఉంది. అదేంటో చూద్దాం. వికారాబాద్ జిల్లా లగచర్లలో జరిగిన దాడి వెనుక ఉన్న అసలు సూత్రధారులను కనిపెట్టడంపై దృష్టి సారించింది పోలీసు శాఖ. ఈ క్రమంలోనే దర్యాప్తును మరింత వేగవంతం చేసింది. ఈ ఘటనపై పూర్తిస్థాయిలో వివరాలు తెలుసుకునేందుకు అడిషనల్ డీజీ మహేష్ భగవత్ ఆధ్వర్యంలో విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ దాడిని ప్రోత్సహించింది రాజకీయ నాయకులా అని భావిస్తున్న పోలీసులు పక్కా ఆధారాలను సేకరిస్తుంది. ఇప్పటికే ఈ కేసులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఇచ్చిన ఆదేశాల మేరకే దాడి జరిగిందని నరేందర్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చినట్లు పోలీసుల రిమాండ్ రిపోర్ట్ తెలియచేస్తుంది. అయితే ఈ కేసులో రానున్న రోజుల్లో మరికొందరు నాయకులు అరెస్టయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే నరేందర్ రెడ్డి సెల్ఫోన్ జప్తు చేసిన పోలీసులు న్యాయస్థానం అనుమతితో మొబైల్ ఫోన్లో వివరాలు సేకరిస్తున్నారు. ఈ దాడిలో ప్రత్యక్షంగా పాల్గొన్న బీఆర్ఎస్ కార్యకర్త సురేష్ పట్నం నరేందర్ రెడ్డికి ఇటీవల కాలంలో 84 సార్లు ఫోన్ చేసినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు పోలీసులు. కేటీఆర్తో నరేందర్ రెడ్డి జరిపిన సంభాషణల వివరాలను తెలుసుకునే పనిలో నిమగ్నమయ్యారు. వారి వాట్సాప్ వాయిస్ కాల్స్లను వింటున్నారు పోలీసులు. అయితే ఈ కేసులో కీలక నిందితుడుగా ఉన్న సురేష్ ఆచూకీ లేకపోవడంతో దర్యాప్తు స్పీడ్కు బ్రేకులు పడ్డాయి. ఘటన జరిగిన రోజు పరారైన సురేష్ 3 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు అతను ఎక్కడున్నాడో ఆచూకీ లేదు. ఇది అనుమానాలకు తావిస్తోందని పోలీసులు అంటున్నారు. దాడి తరువాత తలెత్తే పరిణామాలను ఊహించి పారిపోవడానికి, అజ్ఞాతంలో ఉండడానికి పక్కాగా ఏర్పాట్లు చేసుకుని ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. సంఘటన జరిగిన వెంటనే స్పందించిన ప్రభుత్వం బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించింది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు దాడికి పాల్పడిన వారిని గుర్తించి అరెస్టు చేయడం మొదలుపెట్టారు. ఈలోపే సురేష్ అజ్ఞాతంలోకి వెళ్లాడు. అంత త్వరగా తమ కళ్లు కప్పి పారిపోవడం మామూలు వ్యక్తులకు సాధ్యం కాదని, సురేష్ వెనుక ఎవరో పెద్దలు ఉండి ఉంటారని పోలీసులు చెబుతున్నారు. సమీపంలోని ఇతర రాష్ట్రాలకు వెళ్లి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. సురేష్ పట్టుబడితే ఈ కేసులో అసలు నిందితులు ఎవరు అనే దానిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అడిషనల్ డీజీపీ మహేష్ భగవత్ ఆధ్వర్యంలో విచారణ వేగవంతమైంది. ఈ క్రమంలోనే పరిగి పోలీస్ స్టేషన్లో 6 గంటల పాటు సుదీర్ఘ విచారణ చేసిన additional DG Mahesh Bhagwat, IG Satyanarayana, Vikarabad SP Narayana Reddy, Patnam Narender Reddy phone chatting విశ్లేషణపై దృష్టి పెట్టారు. లగచర్ల దాడి కేసులో ktr ప్రమేయంపై ఆరా తీస్తున్నారు. పట్నం నరేందర్ రెడ్డితో ఇటీవల కాలంలో 84 సార్లు సురేష్ మాట్లాడినట్టు ప్రాథమిక నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది.
అజ్ఞాతంలో ఉన్న సురేష్ దొరికితే గాని అసలు వాస్తవాలు వెలుగులోకి వచ్చేలా కనిపించడం లేదు. అతని కోసం 3 రోజులుగా గాలిస్తున్నారు పోలీసులు. కాగా మామూలు వ్యక్తులకు సాధ్యం కాదని సురేష్ వెనుక ఎవరో పెద్ద తలకాయలే ఉండి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. సురేష్ పట్టుబడితే ఈ కేసులో అసలు నిందితులు ఎవరు అనేది తెలిసే అవకాశం ఉంది. సురేష్ను 2-3 రోజుల్లోనే పట్టుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. చూద్దాం పోలీసులు భావిస్తున్నట్లు దాడి వెనుక ఉన్న ఆ పెద్ద తలకాయలు ఎవరో.